ఓ మనుజులారా, ఎవని వలన సమస్త వేదాలు ఉత్పన్నమైనాయో మీరు ఆ పరమాత్మను ఉపాసించండి, వేదాలను పఠించండి మరియు వాని యొక్క ఆజ్ఞలకు అనుకూలంగా వర్తించుతూ సుఖముగా ఉండండి. చూడండి, యజుర్వేదము 31వ అధ్యాయం 7వ మంత్రంలో ఈ విధంగా చెప్పబడుతుంది. అంటే ఎవని వలన సమస్త వేదములు ఉత్పన్నమైనాయో మనం ఆ పరమాత్మను ఉపాసించాలి. ఇంకా ఎవరిని పడితే వాళ్ళను ఉపాసించకూడదు. రాయిని, రప్పను, మనుషులను ఎవ్వరిని ఉపాసించకూడదు, మనం ఆరాధించకూడదు. ఒక్క వేదములను ఉత్పన్నము చేసినటువంటి పరమాత్మను ఉపాసించాలి అని యజుర్వేదం చెప్తుంది. ఇంకా ఉపాసన అంటే పరమాత్మనే. తర్వాత ఆ వేదాలను పఠించండి. ఆ పరమాత్మ వేదంలో చెప్పబడినదే కాకుండా, ఉపాసించడమే కాకుండా మనం రోజు వేదమును పఠించాలి మరియు వాని యొక్క ఆజ్ఞలకు అనుకూలంగా మనము జీవించాలి. మనం చదవడం ఒక్కటే కాదు, ఆ వేదములో చెప్పబడిన విధంగా అక్కడ ఏదైతే మనకు పరమాత్ముడు ఆజ్ఞ ఇచ్చాడో దానికి అనుకూలంగా మన జీవితాన్ని గడపాలి. అలా గడుపుతూ మనము సుఖంగా ఉండండి అని యజుర్వేదంలో పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం.